నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, కోటాలు ఘనంగా జరిగితే నేను సాక్ష్యం చెప్తాను అనుకున్నానండి. మరి అలాగే దేవుడు ఘనంగా జరిగించారండి. మరి అలాగే కోటానికి కావాల్సిన సమృద్ధిగా ధన సాయం ఉంటే నేను సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. అట్లాగే దేవుడు సమృద్ధిగా ధన సాయం ఇచ్చారండి. మంచి వాతావరణం కూడా ఉంటే నేను సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను అండి. మరి అట్లాగే మంచి వాతావరణం కూడా దేవుడిచ్చి కోటాలు ఎంతో ఘనంగా జయకరంగా జరిగించారండి. అందుని బట్టి దేవునికి స్తోత్రం అండి. మరి అట్లాగే నా భర్త చేసే డ్రైవింగ్లో కూడా తోడుగా ఉంటే నేను సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను. అట్లాగే ఎంతగానో తోడుగా ఉంటున్నారండి. మరి అమ్మగారు అయ్యగారు చేసే ఉపవాసాల్లో ఎటువంటి నీరసము బలహీనత లేకుండా క్షేమంగా ఉంటే నేను సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను అండి. అట్లాగే క్షేమంగా ఉంచారండి. మరి అలాగే రాజు మరి ఫైనల్ ఇయర్ అండి. మరి ఆ బిడ్డ కొరకు మంచి జాబ్ రావాలని, మంచి ప్లేస్మెంట్ కాలేజ్ తరపున రావాలని మీ అందరూ ప్రార్థన చేయండి. సునీల్ కొరకు చదువు కొరకు మంచి భవిష్యత్తు ఉండాలని ప్రార్థన చేయండి. నా కొరకు కూడా మంచి ఆరోగ్యం ఉండాలని, సంతానం కలగాలని మీ అందరూ ప్రార్థన చేయండి. మరి అలాగే మరి నా తల్లికి కూడా ఎంతో బలహీనతగా ఉందండి. మరి ఆమె కూడా తొందరగా స్వస్థపడాలని మీ అందరూ ప్రార్థన చేస్తారని అడిగి వేడుకున్నానండి. ఇదే నా చిన్న సాక్ష్యం. మీ అందరికీ నా వందనాలు.